సుప్రియ ఉన్నావురా?
ఆ ఉన్నక్క, ఏంటిది?
మాకు కారం పొడి అయిపోయిందిరా, బదలు ఒక గిన్నె కారం పొడి పెట్టి రాదురా, పట్టించుకొచ్చినాక మళ్ళా పెడతా కానీ
సరే అక్క, ఇటు ఈ గ్లాసు పెడతా. కారం పొడి ఒక్కటేనా, ఇంకేమైనా కూరగాయలు కావన్నా?
మొన్న అంగడి కూడా పోలేదురా, ఉంటే పెట్టు మరి.
సరే అక్క, తీసుకొస్తావు. ఇగో అక్క కారం పొడి, ఇగో కూరగాయలు కూడా తీసుకో.
కారం పొడి పట్టించుకురాగానే కారం పొడి పెడతా, కూరగాయలు తెంగనే కూరగాయలు పెడతారా?
మళ్ళీ ఇచ్చుడు ఎందుకు అక్క? నా దగ్గర కూరగాయలు లేనప్పుడు నువ్వు ఇయ్యవా, నీ దగ్గర లేనప్పుడు నేను ఇయ్యనా? మళ్ళీ ఇచ్చుడు ఏమద్దు, బదులు పో.
సరేరా మరి.
సరే.
నాకు గామేంద్రో మా ఇంటికాడికి వెళ్ళిపోతుంది. ఇంకా ఒళ్ళేంది కూరగాయలు అయింది, చేతిలో గిలాసా కారం పొడి అయింది. వామ్మో వామ్మో. ఉన్నావా పద్మాసి బయటకెళ్ళు.
నీ పీష్ ముఖంలో కట్టే బాగా తిడుతున్నావేంది?
గామే మన ఇంటికాడ నుంచి ఏమో పట్టుకుపోతుందంటే ఏమి ఇచ్చినావే కూరగాయలా?
కూరగాయలు ఇచ్చినా కారం పొడి కూడా పెట్టినా.
వామ్మో వామ్మో, నీ దుంప దగ్గరగానే కూరగాయలు ఎందుకు ఇచ్చినావు, కారం పొడి ఎందుకు పెట్టివే?
నీ పీషుడు మొగపోడా, నేను మన ఇంట్లోకి వెళ్ళి ఎండిచ్చినా బంగారం ఇచ్చినా కూరగాయలు కదా ఇచ్చింది, కంతగానో మాగం కాబడుతుంది.
కూరగాయలు ఏమైనా పుణ్యానికి వచ్చినాయే? పిటాన పిరమునాయి. మనం కూర వండితేనే ఒక టమాటా ఒక ఉల్లిగడ్డ పోయ పెడతా, అలాంటి ఆమె ఓడి నింపి పంపించినావు.
మరి గట్ల అనుకుంటే నెల కింద మన ఇంట్లో ఒక్క కూరగాయ లేకుండే ఆ అక్కనే పెట్టింది అనుకోమని. అప్పుడెటు నీ తెలివి, ఇవి బాగా కొడుతున్నావు.
ఎవరన్నా పెడితే మనం తీసుకోవాలి కానీ మనం పెట్టొద్దే. ఈ రోజులలో పీస్తానం ఉంటేనే బతుకుతాం.
నీ పిల్లికి బిచ్చమైన ముఖంలో చెప్పు, ఎన్నడు మారుతావేమో నీ రీతి. ఇగో అయింది అయిపోయింది, ఇక ఊకో.
గట్టెట్లు కొట్టునే ఆమెకు ఎన్ని కూరగాయలు పెట్టావు, ఏమేం కూరగాయలు పెట్టావు చెప్పు.
ఎందుకు ఇప్పుడు
నువ్వు ఇప్పుడు చెప్తావా చెప్పవే?
చెప్తా ఆగు. నాలుగు ఉల్లిగడ్డలు నాలుగు టమాటాలు పెట్టినా.
వామ్మో వామ్మో, నిన్ను ఎత్తుకపోను గన్ని కూరగాయలు పెడతావే, ఉండే నీకు విడాకులే ఇస్తా.
నీ ముష్టి ముఖాన్ని చెప్పుతోని కొట్ట. కూరగాయలు ఇచ్చినందుకు విడాకులు ఇస్తా అంటావా? కొంచెమన్నా సిగ్గు అనిపించలేదా?
నాకెందుకే సిగ్గు, కూరగాయలు ఇచ్చినందుకు నువ్వు సిగ్గుపడు. ఉండు, కూరగాయలు అట్టుకొచ్చినాక నీ సంగతి చెప్తా.
అది మళ్ళీ పెట్టిపోతాన్న కొనుకొచ్చినాక మనిషి ఇష్ పాడుగాను.
ఉన్నా బయటకెళ్ళు.
ఏందయ్యా?
నా పెళ్ళానికి మాయ మాటలు చెప్పి కూరగాయలు పట్టుకొస్తావు, నా కూరగాయలు నాకు పెట్టు.
ఎక్కడి అయ్యా కూరగాయలు? కోసి కూర వండితే అప్పుడే.
కోసి కూర ఉండవా? నాకు అవసరం లేదు, నా కూరగాయలు నాకు పెట్టు.
మళ్ళంగనాడు కొనుక్కొచ్చి తీయాయా?
నాకు అవసరం లేదు, కూరగాయలు తెచ్చిచ్చేదాకా నేను నేనే కూర్చుంటా, లేవనే లేవా. అది ఇచ్చుడు బరాబరే, నువ్వు తెచ్చుకోడు బరాబరే. తెచ్చి ఇప్పుడు.
ఇంటి ముందుకొచ్చి ఇజ్జ దూచుకుంటున్నావేమయ్యా? మళ్ళంగనాడు కూరగాయలు తెచ్చి నేనే ఇస్తా తీయి.
మళ్ళంగా లేదేం లేదు, నాకు ఇప్పుడే కావాలి, లేకపోతే ఈ నుంచి కదిలేదు.
గిద్ద ముస్తానమ్మా, ఏమో ఇజ్జ దూసుకుంటున్నావేమో ఇంటి ముంగడికి వచ్చి? జర ఆగుండు, వాళ్ళు నడుకొచ్చి ఈ కూరగాయలు నీకు.
నాలుగు టమాటాలు నాలుగు ఉల్లిగడ్డలు ఒక్కటి తక్కువ ఈ నుంచి పోను. అమ్మా నేను టైంకు చూసినా కాబట్టి నా కూరగాయలు నాకు వస్తున్నాయి, లేకపోతే అటే పోవు.
ఇగాట నీ కూరగాయలు నీకు.
అవి నాలుగు ఇవి నాలుగు ఉన్నాయా?
మా ఉన్నాయి పటాయా.
తే
గిన్నె ఎందుకు ఇస్తున్నాయా? లింగ పట్టు అటు నేను ఇయ్య గిన్నె అటు.
సరే పోయి. అవును కానీ కారం పొడి తెచ్చినవాడగా తేపో.
మిరపకాయలు తెచ్చి పట్టించడానికి ఇస్తాను ఈ కారపొడి నీకు లేదు ఇప్పుడు.
లేదంటే నడవది, ఇప్పుడు కావాలి.
ఏందయ్యా మీ ఇంటికి ఒక నన్ను వస్తే నేను కారం పొడి ఇప్పుడు లేదు.
కారం పొడి తెచ్చి ఇయ్యనట్టు ఎట్టున్నావా?
ఏమో గిట్ట బెదిరిస్తున్నావేమయ్యా? కారం పొడి ఏమి ఏదో ఒకటి చేసుకోపో అయ్యా.
నీ అవసరానికి కారం పొడి తెచ్చుకొని ఇవ్వండి ఇయ్యవా? ఉండు, నీ మీద పోలీస్ స్టేషన్లో కేసే పెడతా. ఉన్నావే నలుకుంటున్నానా? బయటకెళ్ళు.
అరే నీకేం రోగం పుట్టింది ఇలా నాయంబడబడ్డావు?
ఆమె ఇజ్జత్ తీస్తే కూరగాయలు ఇచ్చింది, కారం పొడి ఇయ్యలే, అడకరపోనాడు.
ఓష్ని పాపం పాడుగాను, కూరగాయలు అడగనే అడగచ్చినావా? ఇంకా నేను పోయి కారం పొడి అడగను, నాకు బుద్ధి లేక. ఆ గిట్ల ఏస్తే ఇక మన ఊర్లో ఉన్నట్టే బతకనిచ్చినట్టే నన్ను.
కారం పొడి ఇచ్చిందే కాక ఇంకా లావు మాట్లాడుతున్నావేందే?
ఆ నువ్వు గిట్ల ఏస్తేనే లగ్గం మంచిగా అవుతుంది. కానీ
ఎట్లా అనిపిస్తుందా నీకు?
అరే అరే
కారం పొడి అడుక్కొస్తే నువ్వు ఇంట్లోకి రావాలి, లేకపోతే నరికి పోగులు పెడతామనుకుంటున్నావు. కానీ వామ్మో వామ్మో, ఏం చేస్తున్నావే?
కళ్ళు గిట్ల దొబ్బినాయా? ఊడుతున్నా కనబడతలేదా?
పొద్దుగాలనే ఓ మలక నూకినావు, ఇప్పుడు మధ్యాహ్నం మళ్ళీ నూకుతున్నావు. చీపురు కట్టి ఉంటావే, అరిగిపోదు.
నీ ముష్టి మోగంలో చెప్పులు గాలికి దుమ్మని తిట్టే కొట్టుకొచ్చింది. ఊడవకపోతే ఏం చెయ్యాలి? చీపురు కట్ట అరిగిపోతే మళ్ళీ కొనుక్కోమా? ఇయ్యాలంటే రేపైనా అరిగేదే కదా అది.
ఎటు గుడుక అరుగుతుందని ఊరుకూడుస్తావే, పోయి గట్లని రోడ్లన్నీ ఉడిసిరాపో. సరిస్తే దయ్యం వదులుతుంది ఏమనుకుంటావు కానీ చీపురు అటు గల గేటు ఉత్తగానే తీసినది, అలా చీపురు గట్ట తెచ్చి ఊడిస్తే ఏమవుతుంది? నీకు పని రాదు ఏం రాదు. పోయి తువాల తీసుకురాపో, తానం చేస్తా.
మరి నువ్వెందుకు ఇట్లా అంగిప్పేసుకొని వచ్చినావు?
నీ అగ్గేసుకొని వస్తే మాసిపోదే, అందుకే ఇప్పుకొని వచ్చిన. మళ్ళీ పిండాలంటే సబ్బు బొక్క, నీకేం తెలియదు. నడు తువాలు తెపో.
నీ బతుకుల మా నువ్వయ్యా, ఇక నువ్వు మారవు, నీకు రీతి రాదు.
ఇక మస్తుగా చెప్పినావు తీగ. ఆ తువాల తీసుకురా, షాంపియన్ తీసుకురాకు, ఆడ సగం ఉండే కదా అది పెట్టుకుంటా. ఈ బాత్రూంలో సగం షాంపూ కానీ లేదు, ఏమైంది?
నేనే పెట్టుకున్నా మొత్తం షాంపూ.
నిన్ను ఎత్తుకపోను, ఎంత పని చేసినవే, సగం షాంపూ పెట్టుకోమంటే కానీ ఇప్పుడు నేను ఎట్లా చేయనే?
ఎట్లా వేయాలంటే ఏమన్నట్టు, ఇంట్లో షాంపూ లేకనా అలాగే ఒకటి తెచ్చుకొని చెయ్యి.
తానమన చేయకుంటా కానీ ఇంట్లోకి వెళ్ళి మాత్రం షాంపూ తెచ్చి చెయ్యా. పది రోజులు కూడా తానం చేయలే, ఇవాళ ఒక్కనాడు చేయకపోతే కొంపలే మునిగిపోవు.
నీ లండు మొగంలో చెప్పు, ఇక నీకు రీతి రాదు, నువ్వు మారవు.
ఇంకా షాంపూ మొత్తం పెట్టుకుందే కాక నన్నే తిడుతున్నావేందే? ఎక్క ఎవరు లేరుగా, నా పెన్లాం కూడా ఇంట్లో లేదు, ఎట్లాగ ఇంట్లోనే ఉంటున్నా. లుంగి కట్టుకుంటే మాసిపోతుంది, ఈ లుంగి ఇప్పేస్తా.
నీకేం రోగం పుట్టింది దాంట్లో లుంగిప్పుకొని కూర్చున్నావు?
లుంగి మాసిపోతుందని ఇప్పింది, లుంగి మాసిపోతుందని ఇప్పింది.
అరే ఎందుకురా అన్న గిట్ల పెడుతున్నావు వరం మీద?
అరే ఈ అన్నములో ఎలుకల మందు కలిపిండ్రా. వరాల పుండి ఎలుకలు అడ్డ ఓలుగున్నాయిరా. వరాలు మొత్తం పొక్కలు కొడుతున్నాయి, ఎంత మూసినా మళ్ళీ కొడుతూనే ఉన్నాయి. తెల్లారు వచ్చి చూసే వరకు పొలంలో నీళ్ళే ఉంటలేవు. ఇక ఈసారి ఇట్లా కాదు, ఎలుకల మందు పెట్టినా అంటే తింటేసి వస్తాయి. అరే పోయినసారి మొత్తం ఈ దొయ్యనే ఎండిపోయిందిరా.
అరే మా పొలంలో కూడా గిట్నే పెడుతున్నాయి రా మొత్తం పొక్కలు.
అరే నువ్వు కూడా ఎలుకల మంది కలిపి పెట్టరా, సస్తాయి.
ఇంకా పెట్టాలిగా.
గమ్ముల పండి పెడదా, ఆడ అడ్డగోలు కొడుతున్నాయి.
రెక్క గీడన్నం పెట్టిరు ఎవరు? అరే బోనం పెట్టిన బువ్వా కమ్మగుంటుంది, తినిపోతా. ఇవాళ ఇంటికాడ ఈ పూటకు బియ్యం మిగులుతాయి. అమ్మ కమ్మగా ఉండాలనుకుంటే ఉంది ఎవరు? అమ్మ ఏం కత్తి యా కడుపు లేట్ అవుతుంది ఎవరు? అబ్బా ఓయ్యా
అబ్బా సెట్రా, ఇక ఎలుకలు తిన్నాయి అనుకో సస్తాయి, ఇక ఏ రోళ్ళు ఉండదు. అరే గానేంద్రా కింద పడుకొని పోతుండు. ఒరేయ్ కుంభ ముంచి ఎలుకలు పెట్టిన మంది పో తిన్నాడా ఏంది?
కొంచెం తిన్నట్టుంటారా?
ఒరేయ్ ఏమైందే ఏమైందే ఈ అన్నం తిన్నావా?
తిన్నరా?
ఓ నీ పీసిపోకముల కట్టగానే ఏది పడతా తిన్నావా? గంత పీస్తావా? ఇంటికాడ అన్నం లేదా? మంట మండుతుంది మళ్ళా. ఇంకా ఎలుకల మంది కలిపింది అలా.
అమ్మా కనుక్కుంటావా రా రావయ్యా
నువ్వు గింత పీసినారు అయ్యే మరి గద్దింటావా? ఎలుకల మంది పెట్టింది దాకా పడుకో, నడు లేవు పో, నీ పని అయితే పో, చచ్చి పీక్తావు నువ్వు దబ్బున పోయేవారు చేస్తావు.
వరం పొడి పెడితే ఏది పడతా తింటావా?
ఎవడు తినమన్నా నేను?
ఈ పిచ్చి తిరిగినట్టు ఏం తిరుగుతున్నావే? పత్తి చెట్లు మామూలు ఇంటి పక్కన పోదందా?
నీ నల్లికుట్ట ముఖంలో చెప్పు, ఏం చెప్పినా నువ్వు? పత్తి మొలకలు మంచిగా మొలిసినాయి అన్నావు, ఇక్కడ చూస్తేనేమో అన్ని పోగుంటలే ఉన్నాయి. ఇంకా సిగ్గు లేక ఇంటికి పోదాం పా అంటున్నావా?
ఈ చెరువు అన్నప్పుడు చేపలు ఉండయా, చేను అన్నప్పుడు పోగుంటావు బాబా. ఏం కత్తి?
సిగ్గు అనిపించలేదు అట్లా మాట్లాడనీకి? ముందుగానే చెప్తే ఈడ పోగుంటలు పెడితే ఇప్పటివరకు లేదు కదా. ఇగో ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, పోయి పత్తి ప్యాకెట్ తీసుకురా పోయి ఇత్తులు పెడదాం.
ఇప్పుడు తెచ్చి పెట్టినంత ఈ పత్తిలో ప్యాకెట్ పని ఎక్కడికే, ఇప్పటికే పైసలు లేవు.
దౌడమికలు చంపితే గువ్వ గుయ్యి మనాలి ఏమనుకుంటున్నావో? గిన్నిగానే పోగుంటలు పోయినాయి అంటే ఎందుకు అద్దంటావా? ఇగో తెత్తనే మంచిది, లేకపోతే ఖర్చు సరిచిందనుకో ఏరుగి పూసుకోవాలి తాత, ఏమనుకుంటున్నావు నువ్వు?
ఇప్పుడు ఏందే మన గుడ్డములో ఒక్క పోగుంటుండొద్దు అంతే కదా?
ఆ గంతే.
సరే నువ్వు ఉండు.
ఆగో పత్తి ఇత్తులు తెమ్మంటే ఇక పక్కోళ్ళ చేనులోకి పోతాడు.
అక్క గిడొత్తుకున్నాయిగా, గిడ వీక్తా.
ఓ ముండకొడుక, గాల చేనులో పచ్చడి విక్కద్దాను.
పోగుంటాకు పత్తిత్తులు ఎందుకే బొక్క, వీళ్ళ చేనులకి వెళ్ళి వీకి మన చేనులో పెట్టుకుంటే అయిపోయాయి.
నీ తెరువులో మన్ను పోయా, గట్ల వీక్కత్తా ఉంటాయా? ఎండిపోవు.
అవి ఎండిపోనీకి ఏమైనా చెట్లు తెంపుకొచ్చినానే, ఏళ్ళకెళ్ళ వీక్కొచ్చినా.
నీ మాసిన ముఖంలో చెప్పు, గట్ల చెట్లు వీక్కతే పాపం తలగది.
నీ అమ్మ పండిన అంతున్నాడు పాపం, వాడు సగం పడ మన గట్టేదు నేను వాని చెట్టు వీక్కొస్తే ఏం కత్తి.
ఇగో అన్ని పిచ్చి పిచ్చి నాటకాలు చేయకు నువ్వు. చక్కగా ఇత్తులు తీసుకొస్తే పోగుంటలు పెట్టుకుందాం.
నువ్వు వరకే నీకేం తెలియదు.
అరే వద్దు చెప్పేది నువ్వు ఓ మనిషి.
ఇత్తులు తెచ్చి పెడితే అవి మొలుస్తాయి మొలవయో, డైరెక్ట్ చెట్టు తెచ్చి పెట్టుకున్నావు అనుకో మంచిగా ఉంటుంది.
అరే చెప్పేది నువ్వు వద్దయ్యా ఓ మనిషి.
ఏ నీకేం తెలియదు నువ్వు ఊకో.
అరే ఇట్రా అంటే.
అరే నువ్వు ఊకోయే.
దీనేంద్రు నా చేల పత్తి చెట్లు పీకుతాడు.
ఎందుకు వచ్చావురా?
కొడపోతే ముందు పెట్టుకుంటారా? ఏం చేస్తున్నావు నువ్వు? కొంచెమన్నా బుద్ధి ఉందా? నా చేతికే పది చేతులు తీసుకొని నీ చేతులు పెట్టుకుంటావా?
అయ్యో అయ్యో తమ్ముడు, జరే మన గుయిన బాగా పిసినారోడు. చెప్తున్నావా నా మాట? వద్దయ్యా ఇత్తులు తెచ్చుకొని పెడదామంటే ఏమన్నావు? నిన్ను ఎత్తుకపోని ఇప్పుడు మంచిగా ఉందా తమ్మి? జర ఏమనుకోకు, ఒక్కసారి గిస పెట్టు కదా.
గడ్డట్లు కూడా నా చేతికే పది చేతులు పెడతావా? నీకు దండి చేయకపోతే చూడు.
నీ సిగ్గు తప్పిన ముఖంలో చెప్పులు. వద్దయ్యా వద్దయ్యా అంటే చెప్తున్నావు నా మాట? ఇప్పుడు చూడు ఊళ్ళకి పిలిపించి దండు చేసిందే కాక ఇజ్జత్ కూడా ఎత్తారు.
దండగానా ఎంత తెస్తుండొచ్చే?
మన ఊరోళ్ళు ఏమన్నా మంచోళ్ళ? ఓ పది ఇరవై వేలు దాకా ఎత్తారు, ఓ పది ఇరవై వేలు దాకా ఎత్తారు.